ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియోలో Amma Sannidhi ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, నీతో మాట్లాడాలని వచ్చాను. ఎందుకో తెలియదమ్మా, నీకు ఈ విషయం ఈ నిమిషమే చెప్పాలని వచ్చాను. ఒక తల్లిగా నన్ను భావిస్తే కనుక నన్ను నేను చెప్పేటటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని అమ్మవారు అయితే మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. ఇలాంటి సందేశాన్ని అమ్మవారు మనకు ఎందుకు అందించాలి అని అనుకుంటున్నారు అనేది అమ్మవారి మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే చే రాయండి. మీ పేర్లు చదివించి అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా అమ్మవారి సందేశాన్ని ఇప్పుడు తెలుసుకుందామా. మరి నీతో మాట్లాడాలని ఒక తల్లిగా వచ్చాను, కాదని నన్ను బాధ పెట్టవద్దు. ఈ దుర్గమ్మ తల్లి చెప్తున్నాను అనే నమ్మకంతో వింటావు అని నేను కూడా భావిస్తూ ఉన్నాను. బిడ్డ, జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంది అంటే మరొక తలుపు తెరుచుకుని ఉంటుంది కదా. అయితే సరే, మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ ఉంటాము. మనం మన కోసం తెరిచిన తలుపులు చూడకుండా వదిలేస్తూ ఉంటాం. ఈ రోజు నుంచి ఇరవై సంవత్సరాల తరువాత నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చేయలేని పనుల గురించి ఆలోచించి బాధపడతావు. అందుకే నీ జీవితంలో నీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యి. ఈ దుర్గమ్మపై అపారమైన నమ్మకాన్ని ఉంచు. అప్పుడే నీ దుర్గమ్మ చేసే అమూల్యమైన అద్భుతాలను నువ్వు పొందాలి అంటే నాకు నీ నుండి నమ్మకం తప్ప ఇంకేమీ అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు ఉండకుండా అలాంటి రోజులు రాబోతూ ఉన్నాయి. నిన్ను ఆశ్చర్యానికి గురిచేసే విధంగా కొన్ని సంఘటనలు కూడా మీ ఇంట్లో జరగబోతూ ఉన్నాయి. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది అని నేను చెబుతూ ఉన్నాను కదా. కానీ నువ్వే నమ్మడం లేదు. ఇప్పుడు చూడు, రాబోయే రోజుల్లో నువ్వు ఎంత ఆనందాన్ని పొందబోతూ ఉన్నావో, నువ్వు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీ దరికి వచ్చేలా అయితే వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో వచ్చేలాగా మార్గాన్ని నీకు చెప్పబోతూ ఉన్నాను. అయితే నువ్వు నా నామస్మరణ కానీ లేదంటే నీ ఇష్ట దైవ నామస్మరణ కానీ ఎల్లప్పుడూ చేస్తూ ఉండు. నీ మనసులో స్థిర నివాసం ఉన్న నీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో. నన్ను పూర్తిగా నమ్మావు కదా, అలాగే నీకు కావలసింది కూడా అడిగావు. తప్పకుండా నువ్వు అడిగింది ఇవ్వబోతూ ఉన్నాను. నీ జీవితానికి చేసింది ఇది ఏంటి అంటే గనక మంచి చేసేది ఎవరు అని అనుకుంటున్నావు? నువ్వు ఎంతగానో నమ్మినటువంటి నీ దుర్గమ్మ.
ఎంత కష్టమైనా సరే, మార్గమైనా సరే నిన్ను సురక్షితంగా ఖచ్చితంగా బయటపడేసే ఇది ఈ దుర్గమ్మే కదా బయటపడేస్తుంది. జీవితాన్ని కూడా నీకు ఎంతో వరంలాగా అనుభవించు, అదృష్టంలాగా భావించు. కష్ట సుఖాలను కూడా ఇంతవరకు సమానంగా భావించావు కదా, అది నిజంగా చాలా అంటే చాలా గొప్ప విషయం. అలాగే కొన్ని రోజుల్లో గెలుపు ఓటమిలు కూడా రాబోతూ ఉన్నాయి. వాటిని కూడా నువ్వు సమానంగానే స్వీకరించాలి. అలాగే నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నానని పూర్తిగా చెప్పాను కదా. నువ్వు కోల్పోయిన ఎటువంటి ఆనందాన్ని అయినా సరే, వస్తువైనా సరే నీకు తిరిగి ఇవ్వడానికి నీ దుర్గమ్మను, నీ తల్లిని నీ వద్దకు రాబోతున్నాను అని కూడా చెప్పాను. అదేమిటో నీకు ముందు ముందు నీకే అర్థమవుతుంది. అలాగే నా వద్ద నువ్వు ఎంతగా కన్నీరు కారుస్తూ బాధపడ్డావో, ఇన్ని రోజులు నుంచి కూడా నిద్రాహారాలు సైతం మానుకుని మర్చిపోయి పదే పదే జరిగిన వా దాని గురించి ఆలోచిస్తూ దిగులు చెందుతూ ఉన్నావు కనుకనే అదంతా కూడా నాకు బాగా తెలుసు. నా పైన నువ్వు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒమ్ము చేయనమ్మా. నిజంగా నేను నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉంటాను. అలాగే నువ్వు ఇంతవరకు చీకటిగా ఉన్నా సరే నీ వెనుక వెలుగును చూపుతూ నీతో పాటే నడుస్తూ నీ కష్ట సుఖాల్లో తోడుగా నీ దుర్గమ్మను, నీ తల్లిని ఉంటూ ఉన్నాను. నీకు ఎప్పటికీ కూడా దారి కోల్పోయే రోజు రాకుండా నా సందేశాల ద్వారా నీకు ధైర్యాన్ని నీ మనసులో నింపుతూ నీ అడుగులకు అడుగులు వేస్తూ వస్తున్నాను. నా సహకారం నీకు ఎప్పుడు తోడుగా కూడా ఉంటుందని నిరూపించుకుంటూనే ఉన్నాను. మా మరొక విషయం ఏమిటి అంటే, ఎప్పుడు కూడా ఎక్కువ భయాందోళన చెందవలసిన అవసరం లేదు. నేను చూసుకుంటున్నటువంటి నీ దుర్గమ్మ నీ కుటుంబాన్ని మాత్రం ఎందుకు విడిచిపెడతాను చెప్పు? నువ్వు నా బిడ్డవు, అలాగే నీ బిడ్డలు కూడా నా బిడ్డలు కారా? నీ కుటుంబ సభ్యులకు ఎటువంటి హాని కూడా జరగకుండా నేను నీకు భరోసా కల్పిస్తూ ఉన్నాను. ఈరోజు నేను నీతో మాత్రమే ఎందుకు ఇలా మాట్లాడాలని చెబుతూ ఉన్నానో నీకే అర్థమవుతుంది. అలాగే నీతో మాట్లాడుతూ నీతో మాత్రమే ఎందుకు ఒక తల్లిగా కోరి నీకు ఏదో ఒకటి చేయాలని చెప్పి నాకు ఎందుకు ఇన్నాళ్ళు నీ జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు పడి ఎంతో విసిగిపోయావు కదూ. మరి ఇన్నాళ్ళు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉన్నావు, అయినా సరే నా నామస్మరణ ఎప్పుడు కూడా విడిచిపెట్టడం లేదు కదా, మరవలేదు కూడా. అందుకే నా బిడ్డ తల్లిని ఎంతగా నమ్ముతుందో నిన్ను కూడా నేను అంతే నమ్ముతున్నాను. నీ ముందుకు వస్తున్నాను. ఈ సందేశం నీ ముందుకు వచ్చింది అంటేనే నీ దుర్గమ్మ యొక్క అనుగ్రహం నీకు ఉందని నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ. నీ దుర్గమ్మ ఎప్పుడు కూడా నీకు రక్షణగానే ఉండేటటువంటి తోడుగా నీడగా ఉంటాను అని ఎప్పుడు కూడా నన్ను పిలిచావో అప్పుడే నీతో పాటే నేను కూడా కలిసి నడుస్తూనే ఉన్నాను. ఎప్పుడు కూడా చెప్పాను కదా, నీకు ఎదురయ్యే సమస్యల్లో నువ్వు ఎంత విసిగిపోయావో.
వాటితో ఎంత పోరాడావో నాకు తెలుసు. అందుకే నీ బాధలను పూర్తిగా తొలగించేందుకు నేనే నీ వద్దకు రాబోతున్నాను. నువ్వు కోల్పోయిన ధనాన్ని నీ చేతికి అందించబోతున్నాను. నీ ముఖంలో మరలా చిరునవ్వును చూడబోతున్నాను. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాలలో నీకు ఆసరాగా నిలిచేందుకు నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకున్న వారు ఎవ్వరూ కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదూ. నిజం చెప్తున్నాను, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకు ఎవ్వరు ఇవ్వడం లేదు. నువ్వు ఎంత కష్టాలులో ఉన్నావో, ఎంత కష్టకాలాన్ని అనుభవించావో నాకు మాత్రమే బాగా తెలుసు. అలాగే మరి కొంతమంది కపట వేషధారులను బాగా నమ్మి నువ్వు సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావో, అలాగే నీకు కాస్త దానిని ఉన్నదాన్ని కూడా వృధా చేసి పోగొట్టుకుంటున్నావు. పోగొట్టుకున్న ధనం నీ చెంతకు తప్పకుండా చేరుతుంది. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను బాధ పెడుతూ ఉన్నా కూడా, ఎవరు నిన్ను పట్టించుకోలేకపోయినా సరే నిన్ను నమ్మినటువంటి నీ దుర్గమ్మ మాత్రం నీకు సహాయంగా భరోసంగా నిలిచి ఉన్నానని గుర్తుపెట్టుకో. కష్టకాలంలో తన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టను. నీ తల్లి దర్శనానికి రాలేకపోతున్నాను అని బాధపడుతున్నావు కదూ. నేను నీ మనసులోనే కొలువై ఉన్నాను. నువ్వు నన్ను నా దేవాలయానికి రావాలి, నా దగ్గరకు వచ్చి నీ సమస్యలు చెప్పుకోవాలని ఎలా అనుకుంటావు చెప్పు? ఎప్పుడూ కూడా నీ మనసులోనే ఉన్నాను కదా. నువ్వు వచ్చినా రాకపోయినా అన్నీ కూడా నేను పట్టించుకుంటూనే వస్తున్నాను. నా పరిస్థితి ఇది అని నువ్వు చెప్పినా చాలు, నేను వింటాను. నేను నీతోనే అన్నీ చెప్పుకుంటున్నాను కదా. మరలా నువ్వు నా దర్శనానికి రావడాల్సిన దగ్గరకు చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పు? నువ్వు ఎక్కడ ఉండి చెప్పినా సరే నేను ఆలకిస్తానని చెప్తున్నాను కదా. నువ్వు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో, అలాగే బాధపడుతున్నావో ఇదంతా కూడా నాకు తెలిసిందే కదా. నువ్వు రాలేదని, నా ఆలయానికి రావడం లేదు అని నేను ఎలా అనుకుంటాను చెప్పు? నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థన అన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, అమ్మా దుర్గమ్మ, నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు అందరూ తోడుగా ఉన్నారు తల్లి. మరి నేను ఇలా దుఃఖంలో మునిగిపోయి ఉన్నప్పుడు అందరూ నన్ను మోసం చేసి, నా దగ్గర ధనం ఉంటేనే అందరూ నా దగ్గరకు వస్తారా? మరి నేను ఈ భూమి మీద వచ్చినప్పుడు నాతో ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉన్నారు కదా, మరి కలిసే ఉన్నారు కదా. అలాగే నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం నా చేయి విడిచిపెట్టారు ఎందుకు? నేను బాధలో ఉంటే, సంతోషంలో ఉంటే నీవు మాత్రం ఎప్పుడు కూడా నన్ను విడిచిపెట్టలేదు. నిజంగా నేను నీకు ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలనమ్మా తల్లి? అన్నీ నువ్వు నన్ను ఎంతో ప్రేమగా నన్ను అడుగుతూనే ఉన్నావు కదూ బిడ్డ. చూడు తల్లి, నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని పదే పదే నేను చెప్తూ ఉన్నాను. ఆ బాధనంతా కూడా నేను భరిస్తూ ఉన్నాను. నీలో దాగి ఉన్నటువంటి కాస్త ఓపిక నువ్వు ఓపిక పట్టుకో. నీ కష్టకాలమంతా నేను నెట్టివేస్తున్నాను. కష్ట సమయంలో విడిచిపెట్టిన వారందరూ కూడా రేపు తిరిగి అయితే నీ దగ్గరకు వచ్చేలాగా నేను చేస్తాను.
నీకు ఏదైతే మంచిదైనా చెడ్డదైనా నువ్వు బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటో తెలుసా? ప్రతి పరిస్థితి కూడా నీకు భగవంతుడు ఎందుకు ఇలాంటి పరిస్థితులు చూపిస్తున్నాడు అంటే ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకుంటావు అని. కనుకనే ఇప్పటికైనా సరే నీ కష్ట సమయంలో ఎవరు నీకు తోడుగా ఉన్నారు అన్నది అన్నీ కూడా నేను నువ్వు ఎవరు ఎలాంటి వారు అనేది అందరినీ కూడా నువ్వు దృష్టిలో ఉంచుకుని ఎప్పుడు కూడా జాగ్రత్తగా నీ జీవితాన్ని గడపవలసిందిగా నేను నీ నుండి కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఈ దుర్గమ్మ సందేశాలను పూర్తిగా ఆలకిస్తూ ఉన్నందుకు నీకు చాలా ధన్యవాదములు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా నేనేం చెప్పినటువంటి సందేశాలను వింటున్నావు చూడు. నీ ఓపికకి, నీ సహకానికి, నీ సహనానికి నేను కూడా ఎప్పుడు కూడా బందీనైపోతానమ్మా. నీకు ఉన్నటువంటి మంచితనానికి, నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలకు అన్నీ కూడా నేను నిన్ను గట్టెక్కించడానికే ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. ఎప్పుడూ కూడా ఈ దుర్గమ్మ చెప్పేటటువంటి సందేశాలను నువ్వు పూర్తిగా ఆలకిస్తూ ఉన్నందుకు నీకు నేను ఎన్నో ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉన్నాను, తెలుపుతున్నాను, ఉంటాను కూడా. ఎప్పుడు కూడా నీ మనసు ద్వారా కానీ, నీ నోటి ద్వారా కానీ, నీ చేతల ద్వారా కానీ ఎవరిని బాధ పెట్టిందే లేదు. అందుకేనమ్మా నువ్వు నాకెంతో ప్రియమైన బిడ్డవి అని అంటూ ఉంటాను. ఒకరు బాధపడుతూ ఉండటం వల్ల నువ్వు అస్సలు చూడలేవు. నా వల్ల ఎలా ఎవరైనా బాధపడితే నేను తట్టుకోలేను దుర్గమ్మ, నేను వాళ్ళకన్నా ముందు నేనే బాధపడతానమ్మా అని నీకు ఉన్నటువంటి మంచి మనసుకు నేను ఎప్పుడు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వస్తూ ఉన్నాను. నువ్వు ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో బాధలను, ఎన్నో కష్టాలను దిగమింగుకొని మరి బ్రతుకుతూ ఉన్నావు. చాలా చాలా బాధలు పడుతున్నావు కదా, చాలా కష్టపడుతున్నావు. అన్నీ ఆలోచించుకునే అవసరమే లేదు. ఇప్పటి నుంచి నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే నీకు చేరబోతున్నాయి బిడ్డ. ఈ రోజుతో నీ కష్టానికి ఒక ముగింపు కాలం దొరికిందే అనుకో. ఒక తల్లిగా నీకు చెబుతున్నాను కదా, ఎలాంటి పరిస్థితులు కూడా భయపడవద్దు అని ప్రతిరోజు కూడా మరీ మరీ చెప్తూ ఉన్నాను సందేశాల ద్వారా. నీ పరిస్థితులన్నీ ఎప్పుడు కూడా, నీ కష్టకాలం అంతా కూడా నాకు తెలుసు. నువ్వు అనుభవిస్తున్న బాధ, నువ్వు అనుభవిస్తున్న దుఃఖము, నువ్వు అనుభవిస్తున్న ప్రతి కష్టము గురించి నాకు అన్నీ తెలుసు. నీ బాధలన్నీ నా చేతుల్లోకి తీసుకుంటాను అని. నేను లేకుండా ఏది కూడా జరగదు. నీ జీవితంలో నేను ఎప్పుడు కూడా నీ వెంటే తోడుగా ఉన్నాను, ఉంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు నీ వెన్నంటే ఉండి ప్రతి పనిని నేను గట్టెక్కించడానికి, ప్రతి పనిలోనూ నేను నీకు నీకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా నీ ముందంజలో ఉంటాను. ఈ దుర్గమ్మ చెప్పే సందేశాలన్నీ కూడా ఆలకిస్తున్నందువల్ల నీకు ఎలాంటి కష్టం అనేది జరగదు. నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఇది సత్యం, నా మాట అబద్ధం కాదు అని నువ్వు నమ్ముతావు కదా. నీ నమ్మకమే నీ కష్టాల నుంచి నిన్ను బయటపడేలాగా చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నమ్మకం అనేది ఉంటే చాలమ్మా. నీ దుర్గమ్మ తల్లి నీకు నిన్ను నిన్ను కాపాడుతానని నువ్వు అనుకుంటే చాలు. ఆ రోజు నిన్ను వెతుక్కుంటూ నేనే నీ దగ్గరకు వచ్చాను, వస్తాను. నీకు ఏం దక్కాలో, ఏది ఇవ్వాలో, ఏ సమయానికి అది నీకు అందించాలో స్వయంగా నేను నీ దగ్గరకు చేరవేస్తూనే ఉన్నాను. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మదోషాలన్నీ కూడా, నీ పాపకర్మలన్నీ కూడా తొలగిపోయాయి.
నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు నీకోసమే తెరిచి ఉంచాను. ఏది నీకు దగ్గరకు చేరాలో అది తప్పకుండా నీ దగ్గరకు చేరుస్తాను. నీ కళ్లకు కనపడనంత ఇప్పుడు నీకు కాపాడే ఈ తల్లి దుర్గమ్మ రాబోయే రోజుల్లో ఇంకా పూర్తిగా నిన్ను తెలుసుకుని నీ దుర్గమ్మ తల్లికి ఇంకా ఇంకా దగ్గర అవ్వాలని నువ్వు ఆరాటపడుతూ ఉన్నావు కదూ. నీకు కావలసిన దానికంటే ఎక్కువే ఇస్తాను. అప్పుడు నీకు ఏమి చేయాలో తెలియక నా కళ్ళల్లోకి ఆనందంతో చూస్తూ ఆనంద కన్నీరు పెట్టుకుంటూ, అంటే ఆనంద బాష్పాలు అంటారు కదా, నేను కూడా ఎదురు చూస్తూనే ఉన్నాను. నువ్వు ఈ విషయం గుర్తుపెట్టుకో. నా మీద నమ్మకం వచ్చినంతకాలం నీకు ఎలాంటి దిగులు భయము ఏది కూడా అవసరం లేదు. నీకు కావలసిన విజయాలు సంతోషాలు అన్నీ కూడా నీకు నేను అందిస్తూనే ఉంటాను. ఇకనైనా సరే నీ మనసులో ఉన్న అనుమానాలన్నీ కూడా తీసి పక్కన పారేయ్. ఏది జరుగుతుందో ఎలా జరుగుతుందో నువ్వు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరుగుతాయా, నా తల్లి ఇస్తుందా అనే అనుమానం నీ మనసు నుంచి తీసేసేయ్. నీకు ఈ రోజు నుంచి సంతోషకరమైన మంగళకరమైన వార్తగా మారబోతోంది. ఇక నుంచి నీ దశ తిరిగిపోయింది. ఎందుకంటే ఈరోజు నీకు సకల శుభాలు కలుగుతాయి. నువ్వు కోరుకున్నవన్నీ కూడా లభించే వాటిని నీ ముందు నిలబెట్టబోతున్నాను. అవన్నీ కూడా నీ సొంతమవుతాయి. నువ్వు ఎప్పటి నుంచో కావాలనుకుంటున్నది కోరుకోవడం వల్ల ఈరోజు నీకు ప్రత్యేకంగా నీ దగ్గరకు చేరి నిన్ను గుర్తుంచుకునే పోయేలాగా చేస్తుంది. ఇక నువ్వు ఏది ముట్టుకున్నా కూడా అది బంగారంతో సమానమే అవుతుందమ్మా. ఏది పెట్టినా సరే అందులో లాభాలు వస్తాయి. నీ చుట్టూ శుభకరమైన రక్షణ కవచం నీకు ఏర్పరిచాను. నీ చేతికి అదృష్టమైన ఆభరణాన్ని చే ఇస్తున్నాను కనుక నువ్వు చేపట్టని ఏ పనైనా సరే విశేషమైన ఫలితాలను సాధించి నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలాగా చేస్తుంది. నీకున్న దానిలో ఎదుటివారికి సహాయం చేస్తూ నీ జీవితాన్ని నీ కుటుంబంతో సంతోషంగా గడుపుతూ ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా అందిస్తూనే ఉంటాను. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ధైర్యంగా ఉండు. ఆలోచించే ప్రయత్నం చేయవద్దు. ఎలాంటి ముప్పునైనా సరే నువ్వు తప్పించుకోగలుగుతావు. ఎన్నాళ్ళుగానో మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నీ కూడా నీ దగ్గర నుంచి నేను తరిమి వేస్తున్నాను. ఇకపై ఎలాంటి ఆందోళన వద్దు. మానసికంగా సంతోషంగా ఉండు. అనవసరంగా కన్నీరు పెట్టడం వల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా? అనవసరంగా ఆరోగ్యం దెబ్బతింటుంది. కానీ జరిగింది ఏదో తలుచుకుంటూ నీ జీవితాన్ని వేదన భరితం చేసుకోవద్దు. నీ జీవితంలో కష్టనష్టాలు, ఒడిదుడుకులు, బాధలు ఇవన్నీ కూడా తరచుగానే వస్తూ ఉన్నాయి. అవి వచ్చిన ప్రతిసారి నీ మనసు ఎంతో వేదనతో చాలా రోధిస్తూ ఉంటుంది. బాధ వచ్చిన ప్రతిసారి కూడా నా పాదాల చెంతకు వచ్చి, దుర్గమ్మ, నేను ఈ కష్టాలు పడలేకపోతున్నాను తల్లి, మోయలేనంత బరువును నా తలపైన ఎందుకమ్మా పెట్టావు, నా జీవితం ఎందుకమ్మా ఇలా అయిపోయింది, ఇన్ని కష్టాలు అని ఎందుకు నన్ను ఏడిపిస్తూ నన్ను అడుగుతూ ఉన్నావు, ప్రార్థిస్తూ ఉన్నావు, నన్ను చూడాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకోలే అనుకోవడం లేదు. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉండాలి, ఆనందంగా ఉండాలనే కదా ఏ తల్లి అయినా కోరుకుంటుంది. నా మనసు ఎంత బాధగా ఉంటుందో చెప్పు, నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు ఏడ్చినప్పుడు కష్టాల గురించి కొత్తగా నాకు చెప్పాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే నువ్వు పడే ప్రతి బాధ నాకు తెలియదా? నీ యొక్క ఆనందాన్ని నేను నీ యొక్క కష్టాలను చూడలేనా? నీ కష్టాన్ని చూడలేని నువ్వు లేనని నువ్వు ఎలా అనుకుంటున్నావు చెప్పు అని నువ్వు అనుకుంటే పొరపాటు పడినట్లే కదా. ఒక చెట్టుకు పువ్వులు రావాలంటే మొదట అది కొంచెం ఎదుగుతూ వచ్చి దానికి ముళ్ళు వచ్చిన తర్వాతే కదా అందమైన పువ్వులు చూస్తాం మనం. అదేవిధంగా నీ జీవితంలో ఇప్పుడు కష్టాల సమయం అనేది జరుగుతూ ఉంటుంది. నీకు అధికంగా కష్టాలు వస్తున్నాయి అంటే దానికి అర్థం నువ్వు సుఖాలు అనేవి రాబోతున్నాయి కదా అని. ఆ కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా ఏడవకుండా ఏ ఇదేంటి దుర్గమ్మ అని ఏడుస్తూ నాకు చెప్పవలసిన అవసరమే లేదు. నువ్వు నన్ను ప్రార్థించే సమయం ఏదైతే ఉందో నా నా దగ్గరకు వచ్చి ఆ సమయంలో నువ్వు ఏదైనా సరే ఉన్నా ఆ సమయంలో ఎందుకు వస్తావు? కాస్తంత మనశ్శాంతి కోసమే కదా మరి. అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటూ ఏడుస్తూ నేను నిన్ను చూడగలనా చెప్పు? ఒక్క విషయం నువ్వే ఆలోచించు. నా దగ్గరకు వచ్చినప్పుడు అటువంటి సహాయంలో అయినా సరే నువ్వు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నేను నిన్ను ఆ సమయంలో చూడగలుగుతానా? నా దగ్గరకు వచ్చినప్పుడైనా సంతోషంగా ఉండాలిగా. ఇక నువ్వు ఎక్కువ నీ కష్టాలను అనుభవించే రోజులు లేవు. నీకు తప్పకుండా మంచి జరిగే రోజు నేను నీకు ప్రసాదిస్తాను. ఈ రోజులో నీ దశ తిరిగిపోయింది. ఇక నువ్వు జీవితంలో చూడవలసింది ఎన్నో చూస్తావు. చిన్న వయసులోనే అనుభవించిన కష్టాలన్నీ కూడా అనుభవించేశావు. ఎంతోమందికి ప్రేమను పంచిపెట్టావు, కానీ ఎవరికీ నీ విలువ తెలియకుండానే అయిపోయింది. ఎంతోమందిని ప్రేమతో దగ్గరకు తీసుకున్నావు, అన్నం పెట్టావు, నీ చేతితో ఎన్నో ఎంతమందికి వండి పెట్టావు, అయినా కూడా ఎవరికి కూడా నీ మీద విశ్వాసం లేదని నువ్వు బాధపడుతున్నావు కదూ. నీకంటూ మంచి రోజులు వచ్చిన తర్వాత వాళ్ళే తప్పకుండా బాధపడతారు. ఇది నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఏంటో చెప్పనా? అది శ్రద్ధగా వింటావు కదూ. మూర్ఖులతోటి ఎప్పుడు కూడా ఎక్కువగా వాదించవద్దు. ఎందుకంటే వాళ్ళతో వాదిస్తే ఇప్పటికే బాధపడుతున్న నీ మనసు ఇంకా ఎక్కువగా ఇంకాస్త బాధకు గురైపోతుంది. నేను నీకు ఎప్పుడు కూడా చెప్పే విధంగా నీ యొక్క జీవితం ఏదైతే ఉందో అది నీ చేతిలో లేదు. అది వస్తువు అయినా సరే కానీ, పని అయినా సరే కానీ, లేదంటే బంధమైనా కానీ, ఏదైనా సరే వారి ఇష్టానికి వదిలేయి. ఎందుకంటే నువ్వు ఎంతగా నీ దగ్గరకు లాక్కోవాలని చూసినా సరే అది నీది కాదు అని అనుకున్నప్పుడు నీ దగ్గరకు ఎప్పటికీ కూడా రాదని గుర్తుపెట్టుకో. ఎదుటివారి నీతో ఎలా మాట్లాడుతున్నారో నువ్వు కూడా అదే విధంగా మాట్లాడడానికి ప్రయత్నించు. అప్పుడే నీ విలువ అందరికీ కూడా తెలుస్తుంది. అందరితో కూడా అతి చనువుతో ఎక్కువగా మాట్లాడేసి ఎక్కువగా అందరి పైన ప్రేమను పెంచుకోవద్దు. అది నీ మనశ్శాంతికి చాలా విరుద్ధం. అంటే నీ మనశ్శాంతి నువ్వే కోల్పోతున్నావు. ఎప్పుడు కూడా ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఏదైనా నిన్ను ఉన్నత స్థానంలో నిలబడుతుందో దానిపైనే దృష్టి పెట్టు. అప్పుడే అందరూ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. ఇక ఈ రోజుతో నీ దిగులు మొత్తం కూడా, నీ కష్టాలన్నింటికీ కూడా ముగింపు పలికేస్తున్నాను బిడ్డ. నీ జీవితంలో తల్లి నీ కష్టాలన్నీ కూడా పోయి ఒక శుభవార్తల మీద శుభవార్తలు వింటావు.
నీ మనసు చాలా మంచిది. ఒకరిని ఎప్పుడూ బాధ పెట్టాలని అనుకోలేదు, నువ్వు ప్రయత్నించవు కూడా. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి అని ఎప్పుడు మరీ మరీ చెప్తూ ఉంటాను. నీ సంకల్ప బలం చాలా గొప్పగా ఉంటుంది. దాని ముందు జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఎందుకు పనిచేస్తాయి చెప్పు? అవి చాలా చిన్నవి. అదే బలంతో నువ్వు ముందుకు వెళ్ళు. ఈ దుర్గమ్మ నీకు తోడుగా ఉన్నాను. విజయం ఆలస్యమైనా సరే బాధపడకు. చెడు కర్మల వలన చెడు కర్మ ఫలితం వెళ్ళిపోతుంది అని సంతోషించు. మనసుతో కానీ, నీ నోటితో కానీ, చేతలతో కానీ ఎవరిని కూడా బాధ పెట్టవద్దు. ఎప్పుడూ కూడా జీవితంలో సంతోషాలను అనుభవిస్తావని పదే పదే నీకు నేను చెప్తూనే వస్తున్నాను. ఎప్పుడు కూడా నాపై పూర్తి విశ్వాసాన్ని పెట్టుకున్న వారికి ఎటువంటి అన్యాయము అనేది జరగదు. ఒక తల్లిగా మరీ మరీ చెబుతున్నాను మీ అందరికీ, ఎప్పటికీ ఎన్నటికీ ఎవరిని కూడా బాధ పెట్టవద్దు. మీరు ఎవరిని హింస పెట్టవద్దు. ఎందుకంటే ఎవరి కర్మలు వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. దేవుడు ఎవరికి ఏది ఇవ్వాలో అదే ప్రసాదిస్తారు. కనుక దేవుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇచ్చి ఉంటారు. కనుక మనం ఎవరిని కూడా చులకనగా హేళన భావంతో చూడకూడదు అని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను మరీ మరీ. ఈరోజు నీ దగ్గర ధనం ఉన్నంత మాత్రాన రేపటి రోజున ఉంది అని మాత్రం నువ్వు ఎలా అనుకుంటావు చెప్పు? అందుకే ముందే మరీ మరీ చెప్తున్నాను, ధనాన్ని ఎక్కువగా వృధా చేయకుండా ధనం లేని వారికి సహాయం చేస్తూ ఉంటే కనుక ఎప్పుడు కూడా ధనం లేదని ఇతరులను హేళన భావంతో చూడనే కూడదు. దేవుడికి ఎవరికి ఎంత ఇస్తారో అంతే ఇస్తారు. అంత జీవితాన్ని మనం గడుపుతాం అనుకుంటే చాలు. ఇకనైనా సరే కానీ ఎప్పుడు కూడా మీ జీవితంలో అన్ని శుభకరమైన రోజులు వస్తాయి అని ఒక తల్లిగా నేను మీకు అందరికీ కూడా పదే పదే గుర్తు చేస్తూనే ఉన్నాను. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలన్నింటికీ కూడా తప్పకుండా ఒక ముగింపు అయితే దొరుకుతుందని మరీ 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 చెప్తూ ఉన్నాను. మీ సంతోషాలను అనుభవించడానికి మీరు సిద్ధంగా ఉండండి. సంతోషంగా జీవించడానికి, గడపడానికి మీ జీవితాన్ని ఆహ్వానించండి. సంతోషంతో మీ జీవితం ఎప్పుడు కూడా సుఖవంతంగా ఉంటుందని నేను మరీ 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 గుర్తు చేస్తున్నాను. నీకు ఇప్పటి నుంచి అన్ని శుభవార్తలే. నీ జీవితంలో ఇన్ని రోజులు పడినటువంటి కష్టాలన్నీ తొలగిపోయి నువ్వు ఒక శుభకరమైనటువంటి వెలుగును చూడబోతున్నావని నేను నీకు మాట ఇస్తున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ ఒక వీడియో ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నారు కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎలాంటి కష్టాలు బాధలు కానీ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే రాయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడల్లా నేను మీ పేర్లు చదివి ప్రేయర్ అయితే చేస్తాను. రేపు మరలా Amma Sannidhi ద్వారా వచ్చే సందేశంతో మరలా మనందరం కలుసుకుందాం. అమ్మవారి ఆశీస్సులు మన కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని మాపై మనందరిపై చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ మనందరికీ కూడా అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ప్రసాదించమని ఆ తల్లిని మరీ మరీ వేడుకుంటూ మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీమాత్రే నమః. సర్వేజన సుఖినో భవంతు.